మన యుగపు అసాధారణ మహాక్రాంతి ప్రపంచ చరిత్రలో చిరకాలము స్మరించదగిన మరియు లోకమానసమునకు మహత్వపూర్ణ తథ్యములను అవగతము చేసిన ఎన్నో మహాక్రాంతులు జరిగాయి. సమస్యలు ఏర్పడిన చోట చిన్న చిన్న అవసరమైన మార్పులు కాలానుగుణ్యంగా జరుగుతూనే ఉంటాయి. కానీ ఎప్పుడైతే ఒక విశాల క్షేత్రములో పరివర్తనా ప్రవాహము జరుగుతుందో దానిపై విశ్లేషణలు, వివేచనలు కూడా జరుగుతాయి. ఇటువంటి సంఘటనలనే మహాక్రాంతులు అంటారు. పౌరాణిక కాలములోని సముద్ర మంథనము, వృత్రాసుర వధ, గంగావతరణ, హిరణ్యాక్షుని బంధనాల నుండి పృథ్వీ యొక్క విమోచనము, పరశురాముని ద్వారా కుపదగాముల నుండి శక్తిని లాగివేయడము వంటి మహా సంఘటనలు ప్రముఖమైనవిగా చెప్పబడినాయి. కాలచక్ర పరివర్తనలో ప్రధాన భూమికలను పోషించాయి. గ్రీస్, రోమ్, మెసొపొటేమియా మొదలగు అన్య దేశముల సంస్కృతుల లోక కథలలో కూడా వీటికి దాదాపుగా సరిపోయే అలంకారిక వర్ణనలు ఉన్నాయి. బహుశా అవి అన్నీ సరైనవే అయితే మహాక్రాంతి యొక్క శృంఖల చాలా పురాతనమైనదని ఒప్పుకుని తీరాలి. ఐతిహాసిక కాలములో కూడా చాలా పెద్ద శక్తివంతమైన పరివర్తన జరిగింది. ఇందులో రామాయణ ప్రసంగము, మహాభారత ఆయోజనము మరియు బుద్ధుని ధర్మచక్ర ప్రవర్తన ముఖ్యమైనవి. లంకాకాండ తరువాత రామరాజ్యముతో పాటు సత్యయుగము రావడము సంభవమైనది. మహాభారత కాలము తర్వాత విశాల భారతదేశమును మహాభారతముగా తయారు చేసే లక్ష్యము పూర్తయ్యింది. బుద్ధుని యొక్క ధర్మచక్ర ప్రవర్తనతో తత్కాలీన విచారక్రాంతి సంపన్నమైనది. దీని నుండి ఎగసిన నిప్పు రవ్వలే అగణిత క్షేత్రములను, అగణిత ప్రసంగములను ఊర్జ మరియు వెలుగుతో నింపివేశాయి. ఆ దావానలము అనేక సభావేదికల, ధర్మ సాంప్రదాయముల, సాధువుల, సమాజ సంస్కారకుల, వీరుల రూపములో గడిచిన శతాబ్దులలో తన పరంపరను, ఉనికిని విభిన్న రూపములలో నిలుపుకున్నది. ప్రజాతంత్రము, సామ్యవాదము యొక్క సశక్తమైన కొత్త ఆలోచన ఈ విధంగానే ఎగసి మొత్తము విశ్వవసుధను క్రాంతులతో నింపివేసింది.
జరిగిపోయిన క్రాంతుల యొక్క అనేక సందర్భముల ద్వారా మనకు ఏ సూచనలు లభిస్తాయంటే, మనీషా ఎప్పుడు ఆదర్శవాది ఊర్జతో అనుప్రాణితమవుతుందో అప్పుడు అనేక మంది సహచరులను తన వైపుకు లాగుతుంది మరియు ఎటువంటి పని చేసి చూపిస్తుందంటే అది మానవ జాతికి మింగుడు పడక దైవీ అనుగ్రహము వల్ల జరిగినదని అనిపిస్తుంది. పురాతన కాలంలో ఇటువంటి ప్రభంజనములు, తుఫానులు అవతారం యొక్క సూచన అనుకుని సంతోషించేవారు. అసంభవము సంభవము చేసి చూపించే మహాపరాక్రమములను మనీషా యొక్క ప్రఖరత, జన సహయోగము సహాయముతో సంపన్నము చేయగలదని సామాన్య స్థాయి జనసముదాయము స్వీకరించదు కదా. ఇదివరకటి మహాపరివర్తనలను యుగాంతరీయములు లేదా యుగ పరివర్తన కారకములు అని కూడా చెప్పుకోవచ్చు. ఈ రోజులలో ఇటువంటి ప్రచండ ప్రవాహము మళ్ళీ అవతరించే సమయము. దీనిని జరిగిన సమస్త పరివర్తనల సంయుక్త శక్తి యొక్క ఏకాత్మ సమీకరణ అని చెప్పవచ్చు. ఇది వరకటి పరివర్తనలకు ఎంతటి సమయం పట్టింది? దీనికి సంబంధించి సరైన వివరణ లభించడం లేదు. కానీ వర్తమాన క్రాంతి యొక్క స్వరూపము సమగ్ర రూపములో పరిలక్షితమగుటకు దాదాపు 100 సంవత్సరాల సమయము మహత్వపూర్ణమైనవి. దీని సూచనలు చాలా కాలం నుంచి దృష్టిగోచరము అవుతున్నా పూర్తి స్థాయిలో సిద్ధించిన తర్వాత కూడా కొద్ది సమయము ఈ మార్పులు కొనసాగుతాయి. మన సమయము యొక్క మహాపరివర్తనము యుగాంతర్ అనే పేరుతో తెలుపబడింది. యుగ పరివర్తన యొక్క ప్రస్తుత ప్రక్రియలో 2000 సంవత్సరముల నుండి జరుగుతూ వస్తున్న ఆక్రమణలు, అనాచారముల నుండి విముక్తి కొరకు జరిగిన జ్వలించే పక్షము అవగాహన చేసుకోవాలి. శకహుణ కోల కిరాత యవ్వనులు నిరంతరము ఈ దేశము మీద ఆక్రమణ చేస్తూనే ఉన్నారు. ఇక్కడ వైభవమును విపరీతముగా కొల్లగొట్టారు. ఈ విపత్తుల ఆక్రమణదారులను వెళ్ళగొట్టేంత పరాక్రమము మిగల్చలేదు. అయినప్పటికీ మహాక్రాంతి తన మహాస్వరూపమును ప్రకటించింది. 2 ప్రపంచ యుద్ధములు అహంకారముల నడుములు విరక్కొట్టాయి. వినాశనమునకు విరుచుకుపడే ఏ శక్తిని దరిదాపుల ఉండనివ్వలేదు. భారతదేశములో చాలా కాలము నుండి ఉన్న రాజనైతిక పరాధీనత యొక్క సంకెళ్ళు చూస్తూ చూస్తూనే విడిపోయాయి. ఇంతటితో ఈ దావానలము ఆగలేదు.
ఆఫ్రికా మహాద్వీపంలోని అనేక దేశములు, ఉపనివేశములు సాధారణ ప్రయత్నాల వల్లనే స్వతంత్రమైనాయి. అంతేకాక చిన్న చిన్న ద్వీపములు కూడా రాజనైతిక స్వతంత్రమును పొందాయి. ఈ విధంగా వలసవాదము సమాప్తమైపోయింది. వీటి మధ్యలో వచ్చిన అనేక సామాజిక క్రాంతులు కూడా ఏదో ఒక క్షేత్రానికే పరిమితము కాలేదు సరికదా, సమస్త విశ్వమును ప్రభావితం చేశాయి. దాసదాసీల ప్రథ, వారి క్రయ విక్రయములు, లూటీలు, దొంగతనములు అన్నీ ఆగిపోయాయి. ఇంత ప్రాచీన పద్ధతులు ఎంత వేగముగా నిర్మూలింపబడినాయంటే ఏదో ఒక పెద్ద తుఫాను బయలుదేరి అన్నింటినీ తలక్రిందులు చేసిందా అనిపిస్తుంది. రాజతంత్రము ప్రపంచమంతా విస్తరించి ఉన్నది. సామంతవాదులు, రాజసభాసదులు, జమీందారులు, సంపన్నులు కూడా రాజ్యమేలేవారు. వారంతా తుఫాను గాలి తీవ్రతకు తెగిన గాలి పటాల వలె ఎటు కొట్టుకుపోయారో తెలియదు. స్త్రీలు శూద్రులలో నాలుగింట మూడొంతుల మంది తమ యజమానుల అనుగ్రహముపైనే ఆధారపడి ఏదో విధముగా జీవితాలకు అవసరమయ్యే సాధనలు అవి కూడా వాళ్ళు దయతలిచి ఇచ్చిన వాటితోనే సర్దుకుంటూ ఏ విధమైన గౌరవము లేకుండా కాలం వెళ్ళబుచ్చారు. ఆ స్థితి ఇప్పుడు లేదు. స్త్రీలు పురుషులు సమానమే, జాతి వంశము సమానమే అనే నిర్ధారణలను దాదాపు ప్రపంచములోని అధిక శాతము సిద్ధాంత రూపంలో స్వీకరించారు. అది లోక వ్యవహారములోకి రావడానికి ఇంకా కొంత సమయం పడుతుంది. సమస్యలు కూడా ఎదురవుతున్నాయి. తొందరలోనే ఈ సమస్యలు పరిష్కరింపబడతాయి. ఈ పరివర్తనలన్నీ ఈ 20వ శతాబ్దములో జరిగినవి. కానీ ఇవి నాటుకొని విస్తరించడానికి వేల సంవత్సరాలు పట్టింది. ఆరిపోయే జ్యోతి ముందు ఒక్కసారిగా వెలుగుతుంది. రాత్రి చివరి భాగంలో చీకటి ఎక్కువ గాఢంగా ఉంటుంది. ఓడిపోయే జూదరి రెట్టింపు దుస్సాహసాన్ని చూపిస్తాడు. ఎటూ చస్తాను, ఎందుకు చెయ్యకూడదు అనే సామెత ఇటువంటి సమయంలోనే సరిగ్గా సరిపోతుంది. ఇప్పుడు అలానే జరుగుతోంది. నీతి అనీతి మధ్య ఇప్పుడు భయంకర యుద్ధం జరుగుతోంది. హాహాకారములతో ఆర్తనాదాలతో కూడిన వాతావరణము ఇప్పుడున్నది. అర్థం కాని ఈ పరిస్థితుల్లో మరి ఏమి జరుగుతోంది? కన్ను పొడుచుకున్నా కనిపించని ఈ అంధకారములో ఏమి జరుగుతోందో ఎవరికి మాత్రం తెలుస్తుంది? ఈ దాగుడు మూతలాటలో ఎవరు గెలుస్తున్నారు? ఎవరు ఓడిపోతున్నారు? అదృశ్యమును ఎవరైనా చూడగలిగితే వారికి ఆధారాలతో సహా సృజనీయే గెలుస్తుంది అనే విశ్వాసము కలుగుతుంది. సత్యమునకే విజయము లభిస్తుంది. ఉజ్వల భవిష్యత్తు యొక్క సూర్యుడు ఉదయించి తీరుతాడు.
కళ్లను మోసం చేసే చీకటి సునిశ్చితముగా పారద్రోలబడుతుంది. మహాక్రాంతి యొక్క వర్తమాన పరిస్థితుల్లో ఏమి జరుగుతోంది, ఏమి జరగబోతోంది, ఏమి తయారు చేయబడుతోంది, ఏది విచ్ఛిన్నము అవుతోంది, దీనిని సరిగ్గా అంచనా వేయడము, చూడటము సాధారణ వ్యక్తులకు సంభవము కాదు. ఇద్దరు వస్తాదులు గోదాలో కొట్టుకుంటూ ఉంటే ఎవరు ఓడిపోతున్నారు, ఎవరు గెలుస్తున్నారు అనేది అర్థం కాదు. కానీ ఈ స్థితి ఎంతోసేపు ఉండదు. వాస్తవము ముందుకొచ్చి తీరుతుంది. వర్తమానములో చెడు అధికముగా కనిపిస్తున్నది. సంస్కరించబడుతున్న గతి మందముగా కనిపిస్తున్నది. అయినప్పటికీ ప్రవాహం యొక్క గతిని చూస్తే మనము వెనుకబడటలేదు, ముందుకు పోతున్నాము అని చెప్పవచ్చు. అనౌచిత్యం యొక్క సమాప్తి, ఔచిత్యము యొక్క అభివర్ధన అనేవి ఈ నిశ్చయముల సంక్షిప్త సారము. భవిష్యత్తు గురించి ఖచ్చితమైన నిర్ధారణ చేయలేము. ఎందుకంటే మనిషి తన భాగ్యమును తానే నిర్మించుకుంటాడు. అతడు దానిని బాగు చేసుకొనగలడు, చెడుగొట్టుకోనూ కలడు. మారుతున్న పరిస్థితులు కూడా అదృష్టమును తలక్రిందులు చేయగలవు. అయినా ఊహ, అంచనా సరైనదే అయితే సంఘటన జరగకముందే చాలా విషయములు ఊహించవచ్చు. దీని ఆధారంగానే ప్రపంచంలో అనేక ప్రణాళికలు నిర్మించబడతాయి, గతివిధులు జరుగుతూ ఉంటాయి. భవిష్యత్తును గురించిన ఊహ ఎప్పుడూ అనిశ్చితమే అయితే ఏ మహత్వపూర్ణ విషయము గురించి ముందే ఆలోచించడము సంభవము కాదు. ఇది మహాక్రాంతి సమయము, యుగ పరివర్తనా సమయము. అశుభము నుండి శుభము వైపుకు ప్రయాణము జరుగుతోంది, ప్రవాహము సాగుతోంది. తుఫాను యొక్క దిశను, వేగమును బట్టి వస్తువులు ఏ దిశలో తోయబడి ముందుకు విసిరివేయబడతాయో ఊహించవచ్చు. నదీ ప్రవాహములో పడిపోయిన ముళ్ల కంప ప్రవాహము దిశవైపే పరిగెడుతుంది. తుఫాను ఏ దిశవైపు ఉంటుందో అటువైపే ఎండుటాకులు, ధూళి కణములు ఎగురుతూ ఉంటాయి. మహాక్రాంతి ఎల్లప్పుడూ సృజన మరియు సంతులనం కొరకు ఉద్భవిస్తుంది. పతనము, పరాభవము అనే విడంబనలు కుసంస్కార వాతావరణములో ఉన్న రోజుల్లోనే జరుగుతాయి. చెట్టు మీదున్న పండు కిందివైపే పడుతుంది. నీరు పల్లము వైపు ప్రవహించి క్రింది వైపు వెళుతుంది. కానీ అసంతులన సంతులనముగా మార్చడానికి మహాక్రాంతులు ఎప్పుడు ఉద్భవిస్తాయో అప్పుడు వాటి ప్రభావ పరిణామములు ఊర్ధ్వగమనముతో, ఔన్నత్యముతో, అభ్యుదయ రూపములో ఉంటాయి. అందుచేత వాటిని ఈశ్వరేచ్ఛ లేక భగవానుని అవతారము అని కూడా చెప్పవచ్చు. ఆ ఊపుని చూస్తుంటే ఉజ్వల భవిష్యత్తుపై నమ్మకము కలుగుతుంది. మనందరము శాంతి, ప్రగతి అనే లక్ష్యముల వైపు వెళుతున్నాము. వాటిని సాధించి తీరుతాము కూడా.